హలో అండి, welcome to my YouTube channel. ఈ వీడియోలో వచ్చేసి నేను మీషోలో తీసుకున్న కొన్ని శారీస్తో అయితే ఈ విధంగా డ్రెస్సెస్ అయితే స్టిచ్ చేశాను. మ్యాక్సిమం నేను మీషోలోనే ఫ్యాబ్రిక్స్ అలాగే శారీస్ అయితే డ్రెస్సెస్ స్టిచ్ చేయడానికైతే తీసుకుంటూ ఉంటాను. వాటితో స్టిచ్ చేసినవి కొన్ని అయితే చూపిస్తా. ఫస్ట్ వచ్చేసి ఇది వచ్చేసి టిష్యూ శారీతో ఈ విధంగా మనకు బిగ్ బార్డర్ అయితే వస్తుంది. రియల్గా చాలా బాగుంటుంది. మనకు వీడియోలో ఏంటంటే కొంచెం లైటింగ్ తక్కువ ఉండడం వల్ల డల్గా అయితే కనిపిస్తుంది. ఇది వచ్చేసి మనకు బిగ్ బార్డర్తో ఈ విధంగా అయితే ఉంటుంది. మనకు మంచి పార్టీవేర్ లుక్ అయితే వస్తుంది. బ్లౌజ్కి అయితే నేను ఈ విధంగా కంప్యూటర్ వర్క్ అయితే వేపించాను. అలాగే బ్యాక్ సైడ్ ఈ విధంగా సింపుల్గా నెక్ అయితే ఇచ్చాను. వేసుకుంటే లుక్ మాత్రం చాలా బాగుంటుంది. వేసుకున్న పిక్ అయితే నేను సైడ్కి అయితే యాడ్ చేస్తా చూడండి. ఈ విధంగా చున్నీ అయితే నేను ఈ విధంగా అయితే సెట్ చేశాను. ఈ చున్నీ కూడా మీషోలోనే తీసుకున్నాను. ఇవి వేసుకుంటే ఎలా ఉంటాయి అనేది కూడా నేను పిక్ అయితే యాడ్ చేస్తా చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఈ నారాయణ పట్టు. ఇది వచ్చేసి మ్యాక్సిమం అందరికీ ఈ డ్రెస్ అయితే ఉంటుంది. నేనైతే ఫస్ట్ ప్యూర్ నారాయణ పట్టుతో అయితే డ్రెస్ అయితే స్టిచ్ చేశాను, కానీ అది ఎక్కువ రోజులైతే రాలేదు. అందుకే నెక్స్ట్ మళ్ళీ ఈ శారీతో అయితే నేను ఇదైతే మీషోలో తీసుకున్న శారీనే. ఈ శారీతో ఈ విధంగా లాంగ్ ఫ్రాక్ అయితే స్టిచ్ చేశాను. దానికి ఈ విధంగా నా దగ్గర ఒక క్లాత్ అయితే ఉంటే దాన్ని ఈ విధంగా చున్నీలాగా అయితే నేను సెట్ చేశాను. వేసుకుంటే లుక్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ విధంగా అయితే సెట్ చేశాను.
ఈ వైట్ ఫ్రాక్ అయితే నాకు జస్ట్ బిలో 300 రూపీస్లోనే ఫ్రాక్ మొత్తం రెడీ అయిపోయింది. ఈ విధంగా ఫ్రంట్ వచ్చేసి నేను చిన్న చిన్న కుచ్చులాగా పెట్టేసి ఇక్కడ స్టోన్స్ అయితే ఈ విధంగా అంటించాను. మనకు బిలో 300 రూపీస్లో అంటే ఈ ఫ్రాక్ అంటే చాలా బాగుంది. మనకు ఎవరైనా చూసినా కూడా మనం షాప్లో తీసుకున్న లుక్ అయితే ఉంది ఈ ఫ్రాక్ అయితే. ఈ విధంగా అయితే స్టిచ్ చేశాను నేనైతే. బ్యాక్ వచ్చేసి ఈ విధంగా. ఈ వీడియోలో చూపిస్తున్న శారీస్ లింక్స్ కానీ ఫ్యాబ్రిక్స్ లింక్స్ కానీ అన్నీ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ఇస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఖచ్చితంగా ట్రై చేయండి. మనకు ఫ్రాక్ అయితే ఈ విధంగా ఉంటుంది. హ్యాండ్స్ వచ్చేసి నేను ఈ విధంగా అయితే పెట్టాను. ఇలా అయితే చిన్నపిల్లలకు వేసుకున్నప్పుడు చాలా క్యూట్గా అయితే అనిపిస్తారు, అందుకు ఇలా అయితే హ్యాండ్స్ అయితే పెట్టాను. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇన్స్టాగ్రామ్లో మోస్ట్ వైరల్ అయిన శారీతో ఈ విధంగా అయితే స్టిచ్ చేశాను. ఈ శారీతో లెహెంగాస్, లాంగ్ ఫ్రాక్స్, డ్రెస్సెస్ అయితే చాలా అంటే చాలా స్టిచ్ చేశారు ఇన్స్టాగ్రామ్లో. అప్పుడే నేను ఈ శారీని అయితే తీసుకొని ఈ విధంగా కింద వచ్చేసి ప్రిల్స్ పెట్టేసి శారీకి వచ్చిన లేస్ అయితే వేశాను. ఈ విధంగా క్రాప్ టాప్ మోడల్లో అయితే నేను స్టిచ్ చేశాను. మనకు తక్కువ బడ్జెట్లో హెవీ లుక్ అయితే ఉంటుంది, మంచి గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది. బ్లౌజ్కి అయితే ఫుల్ 1 మీటర్ బ్లౌజ్కి ఈ విధంగా ఫుల్ వర్క్ అయితే వస్తుంది. 3/4 హ్యాండ్స్ అయితే పెట్టాను నేను. ఈ విధంగా సింపుల్గా బ్యాక్ వచ్చేసి ఈ విధంగా సింపుల్గా నెక్ అయితే ఇచ్చేసాను.
ఇవి వేసుకున్న పిక్స్ అన్నీ నేను సైడ్కి అయితే యాడ్ చేస్తాను. దీనికి మనము క్రాప్ టాప్ లాగా కావాలంటే అలా అయినా వేసుకోవచ్చు, లేదు మనకు దుప్పట్టా కూడా వేసుకోవాలి అనుకుంటే ఈ విధంగా దుప్పట్టా అని కూడా అదే శారీలో ఈ విధంగా ఫ్యాబ్రిక్ తీసుకొని లేస్ అయితే స్టిచ్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి గోల్డ్ టిష్యూ శారీతో లాంగ్ ఫ్రాక్ అయితే స్టిచ్ చేశాను. ఇదైతే చాలా బాగుంటుంది, పార్టీ వేర్ లుక్ అయితే వస్తుంది వేసినప్పుడైతే. ఇది నేను మా పాప బర్త్డేకి అయితే స్టిచ్ చేశాను. ఇప్పుడు ఐరన్ చేయలే కాబట్టి ఈ విధంగా అయితే ఉంది, లేదంటే లుక్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా ఫ్రంట్ వచ్చేసి నేను మిర్రర్స్ అయితే స్టిచ్ చేశాను. హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్, బ్యాక్ వచ్చేసి ఈ విధంగా నెక్ అయితే సింపుల్గా పెట్టాను. లుక్ అయితే చాలా బాగుంటుంది, పార్టీ వేర్ లుక్ అయితే ఉంటుంది. నేను శారీ మొత్తాన్ని అయితే ఈ ఫ్రాక్ కోసం అయితే వాడాను. నెక్స్ట్ వచ్చేసి ఈ మెరూన్ కలర్ది, మీకు వీడియోలో కొంచెం కలర్ అనేది డిఫరెంట్గా కనిపిస్తుంది. ఈ మెరూన్ కలర్ ఫ్యాబ్రిక్ కూడా నేను మీషోలోనైతే తీసుకున్నాను. ఈ విధంగా 5 మీటర్ ఫ్యాబ్రిక్ అయితే తీసుకున్నాను. కింద వచ్చేసి ప్రిల్స్ మోడల్లో ఈ విధంగా సింపుల్గా ఈ విధంగా అయితే స్టిచ్ చేశాను. మనకు డైలీ యూజ్గా వేసుకోవచ్చు, లేదంటే పార్టీ వేర్ లాగా కూడా మనము దీన్ని యూజ్ చేసుకోవచ్చు. 5 మీటర్ ఫ్యాబ్రిక్ మొత్తం అయితే యూజ్ చేశాను దీనికి. బ్యాక్ వచ్చేసి ఈ విధంగా సింపుల్గా నెక్ అయితే ఇచ్చేసి ఈ విధంగా నేను టజల్స్ అయితే ఇచ్చాను. దీనికి నేను బటర్ఫ్లై కూడా స్టిచ్ చేశాను. అంటే మనము సింపుల్గా కావాలంటే అలా కూడా వేసుకోవచ్చు, లేదు మనకు పార్టీ వేర్ లుక్ కావాలంటే ఈ విధంగా బటర్ఫ్లైని అయితే ఈ విధంగా మనము దీనికి అటాచ్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. ఒకప్పుడు బటర్ఫ్లై ఫ్రాక్స్ తెగ వైరల్ అయ్యాయి కదా, అప్పుడైతే ఈ డ్రెస్ని అయితే స్టిచ్ చేశాను. కాకపోతే నేను దీన్ని మనం కావాలనుకున్నప్పుడు పెట్టే విధంగా అయితే నేను బటర్ఫ్లైని అయితే డిజైన్ చేసుకున్నాను. మనకు సింపుల్గా కావాలనుకుంటే ఓన్లీ ఫ్రాక్ వేసుకోవచ్చు, లేదంటే బటర్ఫ్లై ఈ విధంగా పెట్టి కూడా మనము వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఈ గ్రీన్ కలర్ది. ఇది వచ్చేసి మనకు ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్ శారీ అయితే తీసుకొని నేను ఈ విధంగా అయితే స్టిచ్ చేశాను. ఈ శారీకి కింద బార్డర్ కూడా వచ్చింది, కాకపోతే నేను బార్డర్ అనేది తీసేసి ఈ విధంగా కింద చిన్న చిన్న ప్రిల్స్ అయితే పెట్టాను. పెట్టి ఈ శారీకి నేను ఆ పట్టు ఫ్యాబ్రిక్ తీసుకొని ఈ విధంగా కంప్యూటర్ వర్క్ అయితే వేసి ఈ విధంగా అయితే నేను స్టిచ్ చేశాను. ఆపోజిట్ కలర్లో నేను ఈ విధంగా ఆపట్టు తీసుకొని ఈ విధంగా వర్క్ అయితే వేపించాను. ఇది కూడా వేసుకుంటే లుక్ అయితే చాలా బాగుంటుంది. నేను ఈ వీడియోలో చూపించే ప్రతి డ్రెస్సు నేను శారీ మొత్తాన్ని అయితే యూజ్ చేశాను, అందుకే మనకు లెహంగా అనేది అంత గోల్ అయితే ఉంది. ఈ విధంగా శారీ మొత్తాన్ని అయితే యూజ్ చేస్తాను.
నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా నేను మీషోలో తీసుకున్న శారీనే. మనకు బిలో 600 లేదంటే 650 రూపీస్కో ఈ శారీని అయితే నేను మీషోలో తీసుకున్నాను. క్వాలిటీ అయితే చాలా బాగుంది. శారీ క్వాలిటీ అయితే మనకు బిగ్ బార్డర్ వస్తుంది, గ్రీన్ కలర్ బార్డర్ వస్తుంది, ఈ విధంగా అయితే ఉంటుంది. దీనికి కూడా నేను శారీ మొత్తాన్ని అయితే యూజ్ చేశాను, అందుకే ఇంత గోల్ అయితే మనకు వచ్చింది. ఇది వచ్చేసి బాడీ లంగా లాగా అయితే స్టిచ్ చేశాను. దీనికి నేను కింద బార్డర్ వచ్చేసి గ్రీన్ కలర్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ కూడా నేను గ్రీన్ కలర్లో అయితే తీసుకొని ఈ విధంగా ఫ్రిల్స్ మోడల్లో అయితే స్టిచ్ చేశాను. కింద వచ్చేసి ఈ విధంగా ఫ్రిల్స్ అయితే పెట్టాను. ఇలా ఫ్రిల్స్ పెట్టడం వల్ల చిన్నపిల్లలు చాలా బాగా క్యూట్గా అయితే అనిపిస్తారు, వాళ్ళకు బాగా సెట్ అయినట్టు కూడా ఉంటుంది. ఈ బ్లౌజ్కి వచ్చేసి నేను వర్క్ అయితే నేనే దీన్ని మీషోలో కుందన్స్ తీసుకొని ఈ విధంగా నెక్ అయితే డిజైన్ చేశాను. హ్యాండ్స్కి అలాగే నెక్కి గమ్ముతో అయితే ఈ విధంగా ఒక డిజైన్ వచ్చే విధంగా అయితే నేను అంటించాను. ఈ విధంగా అక్కడక్కడ చిన్న చిన్న స్టోన్స్ అయితే అంటించాను. బ్యాక్ నెక్ వచ్చేసి ఈ విధంగా సింపుల్గా అయితే పెట్టేశాను. ఆల్మోస్ట్ నేనైతే అన్నిటికీ ఇదే నెక్ అయితే పెడతాను. ఇది వచ్చేసి నేను మీషోలో హాఫ్ శారీస్ ఉంటాయి కదా, అన్స్టిచ్డ్ హాఫ్ శారీస్ తీసుకొని ఈ విధంగా హాఫ్ శారీ అయితే స్టిచ్ చేశాను. ఈ కలర్ అయితే నాకు కొంచెం డిఫరెంట్గానే వచ్చింది, కొంచెం కలర్ పోయిన దానిలాగా అయితే వచ్చింది. కానీ ఒక 2 టైమ్స్ 3 టైమ్స్ వేస్తాం అంతే కదా అనేసి అయితే నేను దీన్ని అయితే స్టిచ్ చేశాను. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా కంప్యూటర్ వర్క్ అయితే వేపించాను. ఈ విధంగా అయితే వేపించాను. ఇది కూడా ఆపట్టు ఫ్యాబ్రిక్ తీసుకొని ఆపట్టు ఫ్యాబ్రిక్ మీద అయితే వేశాను. అదే ఆపట్టు మీద వేస్తే వేరే దేనికైనా మ్యాచ్ అవుతుంది అనేసి ఈ విధంగా అయితే వేపించాము. ఈ విధంగా బ్యాక్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. సింపుల్గా, ఎలాంటి హెవీగా లేకుండా సింపుల్గా అయితే ఉంటుంది. ఈ విధంగా చూసారా, వర్క్ అయితే చాలా నీట్ ఫినిషింగ్తో అయితే ఉంది. దీనికి దుప్పట్టా కూడా మనకు వచ్చింది. దుప్పట్టా క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ట్రై చేయండి. మనకు దుప్పట్టా, బ్లౌజ్ పీస్ అలాగే లెహంగా మూడు అయితే మనకు తక్కువ ప్రైస్లోనే వస్తాయి. దుప్పట్టా అయితే ఈ విధంగా అయితే ఉంది. వీటి లింక్స్ కావాలంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. ఓవరాల్ లుక్ అయితే ఇది.
మనం పెట్టిన ప్రైస్కు ఓకే అని అయితే అనుకోవచ్చు. 100% బాగుంది అని అయితే చెప్పలేం, కానీ మనం పెట్టిన ప్రైస్కి అయితే ఓకే అనుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇది మీషోలో నేను పైతానీ శారీ తీసుకొని ఈ విధంగా అయితే స్టిచ్ చేశాను. మనకు పైన కింద బార్డర్స్ అయితే సేమ్ వచ్చాయి. వాటిని ఈ విధంగా జాయింట్ చేస్తే బిగ్ బార్డర్ లాగా అయితే అయ్యింది. ఈ విధంగా 2 in 1 లాగా వేసుకునే విధంగా అయితే స్టిచ్ చేశాను. బ్లౌజ్తో వేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగానే లాంగ్ ఫ్రాక్ లాగా కూడా వేసుకోవచ్చు. దీనికి కాంట్రాస్ట్ కలర్లో ఈ విధంగా ఎల్లో కలర్ బ్లౌజ్ అయితే తీసుకొని ఈ విధంగా నెక్ దగ్గర అయితే రెడీమేడ్గా దొరికే మిర్రర్స్ అయితే స్టిచ్ చేశాను. ఈ విధంగా బుట్ట హ్యాండ్స్ పెట్టేసి సింపుల్గా సింపుల్ లుక్ అయితే ఉంటుంది. కింద వచ్చేసి ప్రిల్స్ అయితే పెట్టాను. వేసుకుంటే మాత్రం సింపుల్గా ఉంటుంది, చూడ్డానికి చాలా బాగుంటుంది. ఓవరాల్ లుక్ వచ్చేసి ఇది. డ్రెస్సెస్ అన్నీ ఎలా ఉన్నాయి అనేది అయితే కామెంట్ చేయండి. అలాగే నచ్చినట్లయితే లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో అయితే షేర్ చేశాను. మీషోలోనే శారీ తీసుకొని అలాగే నెట్ ఫ్యాబ్రిక్ తీసుకొని అయితే ఈ విధంగా స్టిచ్ చేశాను. హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ పెట్టేసి ఈ విధంగా సింపుల్గా స్టిచ్ చేశాను. ఇది ఆల్రెడీ నేను షేర్ చేశాను కాబట్టి ఈ విధంగా సింపుల్గా అయితే చూపిస్తున్నాను. ఇది కూడా లుక్ అయితే చాలా బాగుంటుంది వేసుకుంటే. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి నెట్ శారీ తీసుకొని ఈ విధంగా అయితే నేను డ్రెస్ అయితే స్టిచ్ చేశాను. మనకు బాడీ లంగా లాగా స్టిచ్ చేశాను. పైన బాడీ వస్తుంది. ఈ విధంగా శారీ మొత్తం మనకు ఈ విధంగా సీక్వెన్స్ వర్క్తో అయితే వస్తుంది. ఇదే ఫ్యాబ్రిక్ మనం బయట తీసుకుంటే మనకు వేలల్లో అవుతుంది. అదే మీషోలో అయితే నాకు జస్ట్ బిలో 350నో 400 ఎంతో పడింది. తక్కువ ప్రైస్లోనే వచ్చింది. దీనికి బ్లౌజ్ అయితే ఈ విధంగా ఆపట్టు ఫ్యాబ్రిక్ తీసుకొని దానికి కంప్యూటర్ వర్క్ అయితే వేపించాను. ఈ విధంగా అయితే మిర్రర్స్ వర్క్ అయితే వేపించాను. హ్యాండ్స్ దగ్గర వచ్చేసి శారీలో ఫ్యాబ్రిక్ అయితే యూజ్ చేశాను. ఈ విధంగా అయితే స్టిచ్ చేశాను. కింద వచ్చేసి మామూలుగా అన్నిటికీ ఎలాగైతే ప్రిల్స్ పెట్టానో అలా అయితే పెట్టాను. ప్రతిదీ కూడా మనకు లుక్ అయితే చాలా బాగుంటుంది. వీడియోలో మనకు కొంచెం డల్గా కనిపిస్తుంది లైటింగ్ ప్రాబ్లం వల్ల. రియల్గా మాత్రం లుక్ అయితే చాలా బాగుంటుంది. పక్కన పిక్చర్స్ యాడ్ చేస్తాను కదా, అక్కడైతే చూడండి, లుక్ అయితే చాలా బాగుంటుంది. ఓవరాల్ లుక్ అయితే ఇది. నేను ప్రతి దానికి శారీ మొత్తాన్ని అయితే యూజ్ చేస్తాను.
నెక్స్ట్ వచ్చేసి ఇదైతే మీషోలోదైతే కాదు, ఓల్డ్ శారీతో ఈ విధంగా అయితే నేను పట్టు శారీతో ఈ విధంగా మంచిగా ఈ విధంగా కంప్యూటర్ వర్క్తో రాధాకృష్ణ బొమ్మను వేపించి ఈ విధంగా లాంగ్ ఫ్రాక్ అయితే స్టిచ్ చేశాను. ట్రెడిషనల్గా ఉంటుంది అనేసి సింపుల్గా మంచి ట్రెడిషనల్ లుక్ అయితే వస్తుంది. బ్యాక్ అయితే ఈ విధంగా నెక్ అయితే పెట్టాను. ఇది ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో అయితే షేర్ చేశాను.
ఇది వచ్చేసి నా దగ్గర ఒక శారీ ఉంటే ఆ శారీతో ఈ విధంగా అంబ్రెల్లా ఫ్రాక్ అయితే స్టిచ్ చేశాను. శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. అలాగే కింద వచ్చేసి బార్డర్ ఈ విధంగా వచ్చింది. బార్డర్ వరకు కట్ చేసి ఈ విధంగా కింద అయితే అటాచ్ చేశాను. బాడీ పార్ట్కి వచ్చేసి పళ్ళు పార్ట్ని అయితే వేశాను. వేసుకుంటే మాత్రం లుక్ అయితే చాలా బాగుంటుంది. కాకపోతే శారీ అనేది కొంచెం ఈ విధంగా చెంకిలాగా రావటం వల్ల కుచ్చుకుంటుంది అనేసి అయితే మా పాప ఎక్కువగా వేసుకోవట్లేదు. ఈ విధంగా ఫుల్ హ్యాండ్స్ అయితే పెట్టాను. బ్యాక్ వచ్చేసి సింపుల్గా ఈ విధంగా నెక్ అయితే పెట్టాను. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. వేసుకుంటే మాత్రం లుక్ చాలా బాగుంటుంది. ఈ విధంగా మనకు శారీ అనేది ఈ విధంగా ఉండటం వల్ల కుచ్చుకుంటుందని వేసుకోవడం అయితే లేదు. ఈ విధంగా లోపలైతే నేను ఎక్కడా కుచ్చుకోకుండా ఈ విధంగా అయితే క్లాత్ అయితే కవర్ చేశాను. కానీ అయినా కూడా ఇది శారీనే అలాంటిది కాబట్టి కుచ్చుకుంటుంది. అందుకే ఈ శారీ ఫ్రాక్ అయితే ఎక్కువగా వేసుకోదు, కానీ బాగుంది అనేసి అయితే మీకు చూపిస్తున్నా.